హే వ్యూవర్స్, ఈరోజు వీడియో అయితే చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఇది మా ఊర్లో ఫేమస్ చింతకాయ పచ్చడి. మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా, ఏ చిన్న పండగ వచ్చినా కంపల్సరీ ఈ పచ్చడి అయితే చేస్తారండి. చాలామంది మా ఊరికి ఈ పచ్చడి తినడానికే వచ్చేస్తారు. ఏం చేయమంటారు ఈరోజు అన్నంలో కంటే చింతకాయ పచ్చడి కావాలని చెప్పి అడుగుతారు. ఆత్రేయపురానికి పూతరేకు, కాకినాడకి కాజా ఎంత ఫేమస్, మా ఊరికి చింతకాయ పచ్చడి అంతే ఫేమస్ అండి. ఇంకా పదండి, లేట్ చేయకుండా దీని ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. ముందు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక బాండీ అయితే పెట్టి అందులో నూనె అయితే వేసేసుకున్నాను. ఆ నూనె కాగిన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, జీలకర్ర వేసి వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద చిన్న బాండీ పెట్టుకొని వేరుశనగ పప్పు అయితే వేసి వేయించుకున్నానండి. అవి వేగిన తర్వాత లాస్ట్లో దోస విత్తనాలు అయితే వేసి కొంచెం చిటపట్లాడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ వేరుశనగ పప్పు దోస విత్తనాలని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోండి. ఇట్లా మెత్తగా అయితే పౌడర్గా అయిపోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక రోల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి మంచిగా అయితే పచ్చడి నూరేసుకుందాము. ఫస్ట్ అయితే రోల్ అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. అందులో ఎండు కొబ్బరి అయితే వేసి కొంచెం ఇట్లా కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయ, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని వాటిని కూడా కొంచెం మెత్తగా చేసేసుకున్నాను. తర్వాత ముందుగా నేను వేయించుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఉంది కదండి, అది కూడా వేసి కచ్చా పచ్చాగా దంచుకోండి. తర్వాత వేయించుకున్న వేరుశనగ పప్పు, దోస విత్తనాల పౌడర్ ఉంది కదా, అది కూడా అయితే వేసేసుకొని బాగా అయితే అన్నీ కలిసేలా బాగా నూరుకోండి ఆ రోకలు పెట్టి. తర్వాత ఇందులో చింతకాయ ముడి పచ్చడి అండి ఇది. ఇది మేము సంవత్సరానికి ఒకసారి అయితే నిలవ పెట్టుకుంటాం. మనం ఆవకాయ అవన్నీ అట్లా చేసుకుంటాము, ఇది కూడా అలానేనండి. ఇది ఎలా చేస్తారు ఏంటి అనేది ఇంకో వీడియోలో అయితే నేను మీకు చేసి చూపిస్తాను. కొంచెం ఉప్పు నీళ్ళు వేసుకొని ఆ రోకలతో మొత్తం అన్నీ కలిసేలా కలదిప్పుకోండి. ఇప్పుడైతే పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని అయితే పోపు పెట్టుకోవాలండి. స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఆన్ చేసుకున్న తర్వాత నూనె వేసుకోండి. దీనికి కొంచెం నూనె అయితే ఎక్కువే పడుతుంది. కాగిన తర్వాత అందులో పోపు దినుసులు అయితే వేసి వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చింతకాయ పచ్చడి కూడా వేసి వేయించుకుంటున్నానండి. పది నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు, నెయ్యి, చింతకాయ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటుంటే అబ్బా ఎంత బాగుంటుందో అండి.